అర్ధరాత్రి పురిటి నొప్పులతో ప్రభుత్వ ఆసుపత్రికి వెళితే ఆసుపత్రికి తాళం వేసి ఉండడంతో గర్భిణీ స్త్రీ వరండాలోనే ప్రసవించిన ఘటన మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది. వెల్దుర్తి మండల కేంద్రానికి చెందిన తాటి సృజన అనే గర్భిణీ స్త్రీ ఆదివారం అర్ధరాత్రి పురిటి నొప్పులతో వెల్దుర్తి ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్లగా ఆసుపత్రికి తాళం వేసింది. రాత్రి డ్యూటీలో ఉన్న జయంతి అనే స్టాఫ్ నర్సు తన స్నేహితురాలు ఇంట్లో నిర్దిస్తున్న విషయం తెలుసుకుని అక్కడికి వెళ్లిన కుటుంబ సభ్యులు ఆమెను తీసుకొచ్చి చూపించగా అప్పటికే సృజన ఆడపిల్లకు జన్మనిచ్చింది. సాధారణ ప్రసవం కావడంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే డ్యూటీలో ఉండవలసిన సిబ్బంది లేకపోవడంతో ఏదైనా ప్రమాదం జరిగి ఉంటే తమ పరిస్థితి ఏంటని వారు ఆందోళన చేపట్టారు. ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో వారిపై చర్య తీసుకుంటామని అధికారులు తెలిపారు.
రాత్రి 12 గంటలకు మా భార్యకు పెయిన్స్ వస్తే హాస్పిటల్ తీసుకొచ్చినాము. హాస్పిటల్ తీసుకొస్తే హాస్పిటల్ ఎలాంటి ఈ హాస్పిటల్ సంబంధించిన సిబ్బంది ఎవరు లేరు. దాన్ని తాళం వేసిర్రు. ఆశా వర్కర్కు ఫోన్ చేసినాము. ఫోన్ చేస్తే ఆమె ఏం చెప్పిందంటే లోపల వాళ్ళు సిస్టర్స్ తాళం వేసుకొని లోపల వండుకుంటారు, పిలువమని చెప్తే నేను అక్కడికి వెళ్ళినా ఇక్కడికి వెళ్ళినా ఇక్కడ మూడు చుట్టూరుగా తిరుగుకుంటా పిలిచిన అయినా కానీ ఎవరు పలకలేరు.
తిరుగుకోలే తిరుగుకుంటా డోర్ కొడితే ఆ పక్కోళ్ళు లేసిర్రు. పక్కోళ్ళు లేస్తే వాళ్ళు తీసేసి 8 రోజులే, 8 రోజుల కొలే వాళ్ళు వస్తలేరమ్మా అని చెప్పింది. చెప్తే నరసమ్మల ఇల్లు ఎక్కడ మరి అని నేను అడిగిన. అడిగితే ఆయన పేరేమో నాకు తెలియదు కానీ ఆయన దొరకపోయిండు. నేను రానమ్మా రానంటే రానన్నది. కాలు మొక్కుతా, నీకు ఏ పరిస్థితి వచ్చినా కానీ నీకు ఏమన్నా దండుకు బిండు అన్నా కానీ నేను కట్టుకుంటా కానీ నువ్వైతే రామ్మ కాలు మొక్కుతాను. కాలు మక్కి నా పిల్లగాడు ఒకటి ఇక్కడ, నా పిల్ల ఒకటి ఇక్కడ, ఆగమాగమైన మేము చెట్టు కాని బిడ్డలమైన రాత్రి.
రాత్రి 2 గంటలకు నరసమ్మ వచ్చింది. నరసమ్మ వచ్చి ఆల్రెడీ మా భార్యని తీసుకొచ్చి ఈడేసినాం ఈ గేట్ కాడ. దీనికి ఆల్రెడీ ఈ డోర్కు తాళం వేసిర్రు. ఈ గేట్ కాడ ఈడ బండేసినాం. ఈడ బండేసిన తర్వాత అప్పుడు నరసమ్మ వచ్చింది. నరసమ్మ వస్తే ఆ మేడం వచ్చి తాళం తీసి ఇక్కడ తీసుకొని పోయి లోపల ఈ
ఇగో ఇదంతా బ్లడ్. ఇగో ఇది మొత్తం బ్లడ్. ఇది మేము క్లీన్ చేసుకున్నాం.
ఇక్కడ డెలివరీ అయింది అమ్మాయి.
ఇక్కడనే ఉన్నది మా బిడ్డ.
ఇక్కడ సిబ్బంది లేకపోతే మా పరిస్థితి ఎట్లా?
డెలివరీ అయింది. ఇక్కడ ఎవ్వరు కూడా లేరు. మన పరిస్థితి ఏంటి?
ఏం లేక.